సార్ యూట్యూబ్లో ఎక్కడ దొరకని వీడియో అనమాట ఇది. ఎవరు కూడా ఎంతకెవరు
కూడా తీసుకెళ్తారు. ఫంక్షన్ జరిగిన తర్వాత ఏం జరుగుతుందంటే అక్కడ ఎనిమిది వందల మంది అటెండ్ అవుతారు. ఐటమ్స్ కొన్ని ఐటమ్స్ ట్వంటీ పర్సెంట్ మిగిలిపోతాయి.
కామెంట్స్ పెడతారు. ఒక మంచి పని చేసేటప్పుడు ఒక పది చెడు మాటలే వస్తాయి ముందు.
వస్తాయి.
ఇంత రీజనబుల్ ప్రైస్లో ఇంత క్వాలిటీ ఐటమ్స్ ఇవ్వడానికి రీజన్ ఏంటి? దగ్గరికి వచ్చింది కొనాలి మా వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ అడిగితే, మామూలుగా ఇంట్లోనే కాకుండా, ఇంట్లో మేము వాడి నిత్యావసర సరుకులే కాకుండా ఫంక్షన్స్ కూడా సప్లై చేస్తారా?
యాక్చువల్లీ
అండ్ సప్లై చేస్తే ఎంత మంది వరకు కౌంట్ ఉంటుంది? హలో హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే మాత్రం చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Illu Harivillu healthy lifestyle అండి. సో మన లైఫ్ స్టైల్ అనేది హెల్తీగా ఉండాలి అంటే మన ఫస్ట్ మన ఫుడ్ అనేది హెల్తీగా ఉండాలి, క్వాలిటీగా ఉండాలి. అలాంటి ఫుడ్ ఐటమ్స్ అనేవి మనందరం కూడా ఎక్కడెక్కడ నుంచి తెచ్చుకుంటాం కదా. కానీ యూట్యూబ్లో మీరు ఎక్కడా చూడని వీడియోని ఈరోజు నేను రిలీజ్ చేస్తున్నాను. ఇంతవరకు ఎవరు పోస్ట్ చేసి ఉండరండి. ఎందుకు పోస్ట్ చేస్తున్నారంటే మన యొక్క వ్యూవర్స్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం, మన ట్రెడిషనల్ ఫుడ్స్లో దొరికే సరుకుల కోసం ఎక్కడ తెస్తారో అడుగుతూ ఉంటారు కదా, ఆ వాళ్ళందరి యొక్క డౌట్స్ని క్లారిఫై చేయడానికి చాలా రిక్వెస్ట్ చేసుకొని ఈ యొక్క వీడియోని షేర్ చేస్తున్నాను. మళ్ళీ మీరు మీరందరూ కూడా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ప్లీజ్ చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఇందుకే ఈ వీడియో ఏంటంటే గుంటూరులో ఉన్న అతి ఫేమస్ అయిన ఒక kiraana store గురించి ఈ రోజు నేను మాట్లాడబోతున్నాను. ప్రొపరేటర్ గారు ఇక్కడే ఉన్నారు. సో వాళ్ళని కనుక్కొని ఫుల్ డీటెయిల్స్ అనేది మొత్తం కూడా మీకు చెప్తాను. సో నమస్కారం సార్, welcome to Illu Harivillu. Sir యూట్యూబ్లో ఎక్కడ దొరకని వీడియో అనమాట ఇది. ఎవరు కూడా ఇంతకెవరు షేర్ చేసుకోలేదు. కానీ మన దగ్గర ఒరిజినాలిటీ ఉంది, జెన్యూనిటీ ఉంది. అందుకే నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేశాను. సో సార్ అసలు మనది మన యొక్క షాప్ అది ఎప్పుడు పెట్టారు, ఎన్నాళ్ళ నుంచి మీకు ఎక్స్పీరియన్స్ ఉంది, అండ్ ఈ అడ్రస్ ఏంటి, అండ్ మన షాప్లో దొరికే ఐటమ్స్ ఏంటి, ఇవన్నీ నేను అడుగుతూ ఉంటాను. మీకు టక టక చెప్పేసేయాలి సార్. సార్ షాప్ పెట్టి మీరు ఎన్ని రోజులు, ఎన్ని నెలలు అవుతుంది?
పదహారు సంవత్సరాలు.
పదహారు సంవత్సరాలు. ఈ యొక్క షాప్ నేమ్ ఏంటి సార్?
మా షాప్ నేమ్ వచ్చేసి Polisetty Nagaraju Kirana and general merchant.
Okay,
P N R K G M అనేది మా brand name.
P N R K G. మన దగ్గర షాప్లో చాలా, ఇప్పుడు నేను చూసాను, ఈ షార్ట్స్ తీసుకునేటప్పుడు చూసాను, చాలా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. అలానే ఆడవాళ్ళకున్న వీక్నెస్ ఏంటంటే డీమార్ట్కి వెళ్ళామంటే మేము, లైక్ డీమార్ట్ అనే కాదు, ఏదైనా మాల్స్కి వెళ్ళాము అంటే మాకు అవసరమైనదే కాకుండా అనవసరమైనవి ఎక్కువ కొనేస్తాం. నేనే కావచ్చు, ఇంకెంతమంది అయినా కావచ్చు. కానీ బిల్లు చూస్తే ఎంత అవుతుంది, సరుకులు చూస్తే ఎన్నే వస్తాయి. కానీ మన దగ్గర అలా కాకుండా అవసరమైన వరకే సరుకులు రాసుకొని పంపిస్తే మీరు మాకు డెలివరీ చేస్తారా?
చేస్తాము. కాకపోతే ఏంటంటే కాస్ట్ ఆఫ్ డెలివరీ ఉంటుంది.
ఓకే
ఏరియాని బట్టి డెలివరీ చేస్తాం కాబట్టి ఏరియాని బట్టి ఆటో ఛార్జెస్ పడతా
ఓకే, గుంటూరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా వీళ్ళే డెలివరీ చేస్తారు. లైక్ మీరు కనుక ఏరియాస్లో ఉన్న వాళ్ళు ఎక్కడైనా కనుక మీరు కాల్ చేసి మీరు కనుక ఆర్డర్స్ చెప్తే తప్పకుండా వీళ్ళే ప్యాక్ చేసి మీరు డెలివరీ చేస్తారు. విత్ విత్ కాస్ట్ ఆఫ్ మనీతో. ఫ్రీ డెలివరీ కాదండి, ఫ్రీ home delivery ఉండదు. మనకి శ్రమ లేకుండా ఆ మాత్రం హెల్ప్ చేస్తున్నారు. అయితే సార్, మన షాప్లో దొరికే ఐటమ్స్ ఏంటి చెప్తారా?
జనరల్‌గా మాదొచ్చేసి కిరాణా అండి. మాది కిరాణా హోల్‌సేల్ అనమాట. ఈ మేము ఉండే బజార్ వచ్చేసేసి ఏ వింగ్‌కి ఆ వింగ్ సరుకులు ఉంటాయి. కిరాణా అంటే లైక్ జనరల్‌గా కిరాణా సరుకులు అంటే కందిపప్పు, చట్నీ పప్పు, పచ్చిపప్పు, శనగ ఇవన్నీ కిరాణా ఐటెమ్ కిందకొస్తాయి. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ ఉంటాయి. జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు, అంజూరా, ఖర్జూరకాయలు, ద్రాక్ష ఈ ఐటెమ్ ఉంటాయన్నమాట. కిరాణా సంబంధించి మా దగ్గర రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై రకాల ఐటెమ్స్ ఉంటాయి.
Wow, super sir.
ఆహ్, కానీ జనరల్‌గా ఏందంటే ఆహ్, మన ఇంట్లో గృహానికి ఉపయోగపడే వస్తువులు మెయిన్‌గా అరవై, డెబ్బై ఐటెమ్స్ ఉంటాయన్నమాట.
నిత్యావసర సరుకులు మాత్రం అన్నీ ఉంటాయి.
నిత్యావసర ఉంటాయి. మంచి క్వాలిటీ ఉంటుంది. రేటు రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. వాట్సాప్‌లో ఆర్డర్ ఇచ్చేస్తే డైరెక్ట్‌గా షాప్‌కి విజిట్ చేసైనా కొనుక్కోవచ్చు. లేదా వాట్సాప్‌లో ఆర్డర్ పెట్టినా గానీ వచ్చి క కట్టుంచుతాం, తీసుకొనెళ్ళొచ్చు. లేదా వాట్సాప్‌లో ఆర్డర్ పెట్టేసేసి మీరు పంపించమన్నా ఆటోలో మేము ఇచ్చి పంపిస్తాము. గుంటూరు లోకల్ వరకే మన డెలివరీలు ఉంటాయి.
ఇంట్లోనే కాకుండా, ఇంట్లో మేము వాడే నిత్యావసర సరుకులే కాకుండా ఫంక్షన్స్ కూడా సప్లై చేస్తారా? అండ్ సప్లై చేస్తే ఎంత మంది వరకు కౌంట్ ఉంటుంది? ఒక రోజు ముందు అలా ఏమైనా చెప్పాలా? అలా ఎన్ని డేస్ మాకు అవైలబుల్గా ఉంటుంది?
ఏం చెప్పాల్సిన అవసరం లేదు. మామూలుగా వన్ అవర్, టూ అవర్స్ ముందొచ్చినా కూడా ఆహ్, వంద మంది నుంచి ఐదు వేల మందికి కావాల్సిన సరుకులు కూడా వన్ అవర్ ఆర్ టూ అవర్స్‌లో కట్టేయగలము.
ఓకే,
ఫాస్ట్‌గానే సర్వీస్ ఉంటుంది. సరుకు రెడీగానే ఉంటుంది. ఫాస్ట్‌గా సర్వీస్ ఇచ్చేస్తాము. జ జనరల్‌గా ఏందంటే అందరూ వచ్చేవాళ్ళు ఒక రోజు, రెండు రోజులు ముందేం రారు.
సర్వీస్ ఇచ్చేస్తారు.
డైరెక్ట్‌గా పట్టి సరుకుల లిస్ట్ తీసుకొని వచ్చేస్తారు. రాగానే వాళ్ళ దగ్గర రాసేసుకొని మేము వన్ అవర్ టైం చెప్తాము. వచ్చేసి మళ్ళా మనీ పే చేసి తీసుకొని వెళ్ళిపోతారు.
ఓకే,
ఐదు వేల మందికైనా సరే మనం గంటలో లేదా మహా లేట్ అయితే ఒక బిజీగుండి ఏమైనా కౌంటర్ బిజీగుంటే టూ అవర్స్. అంతకు మించి ఏం పట్టదు.
టూ అవర్స్ అంతకుమించి.
తీసుకెళ్ళే వాళ్ళు లేట్‌గా వెళ్తారు ఇంకా.
ఓకే ఓకే, ఇది హోల్సేల్ హోల్సేల్గా చేస్తారు, రిటైల్గా జరుగుతుంది.
ఆ! హోల్‌సేల్. హోల్‌సేలే రిటైల్‌గా కూడా మనం ఇవ్వడం జరుగుతుంది.
ఓకే సార్, అయితే ఇప్పుడు మన దగ్గర ఐటమ్స్ అనేవి చాలా క్వాలిటీగా ఉన్నాయి. నేను చూసాను ఇందాక, లైక్ పుటాని పప్పు, పచ్చిశనగపప్పు, ధనియాలు. ధనియాల్లో కొంచెం కూడా డస్ట్ కూడా లేదు, చాలా బాగుంది ఐటమ్. అంటే మీరు స్టాఫ్ని పెట్టి గ్రేడింగ్ చేయించి ప్యాకింగ్ చేసి పెడతారా ముందు వచ్చిన ఐటమ్?
యాక్చువల్‌గా ఏందంటే ఇప్పుడు ఐటెమ్స్ అన్నీ సార్టెక్స్ అవుతున్నాయి.
ఓకే
సార్టెక్స్ మిషన్ ద్వారానే ఫిఫ్టీ పర్సెంట్ నుంచి ఎయిటీ పర్సెంట్ జనరల్‌గా సార్టెక్స్ మిషన్ ద్వారా బాగా వస్తున్నాయి.
ఓకే ఓకే,
కానీ ప్యాకింగ్ చేసిన తర్వాత మన షాప్‌లోకి వస్తాయి.
షాప్లోకి వస్తాయి. అంటే మీరు ఇంత పెద్ద గోడౌన్ ఉంది, ఇంత పెద్ద షాప్ ఉంది కదా, మరి స్టార్టింగ్ మేము కనీసం ఒక పావు కేజీ నుంచి ఆర్డర్ చేసుకోవచ్చా?
యాక్చువల్‌గా కాస్ట్‌లీ ఐటెమ్ అయితే పది గ్రాముల నుంచి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు.
లైక్
ఆహ్, లవంగాలు, చెక్క, యాలకులు ఉంది. పది గ్రాముల నుంచి పది కిలోల వరకు ఆర్డర్ చేసుకోవచ్చు.
ఓ సూపర్,
అట్లానే మీకు చట్నీ పప్పు గానీ, కందిపప్పు గానీ ఈ మీరు కిలో నుంచి వంద కిలోలైనా ఆర్డర్ చేసుకోవచ్చు.
కిలో నుంచి.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొబ్బరి ఉంది, మీరు ఎక్కువ తినలేరు, ఇంట్లో ఇద్దరు మనుషులే ఉంటున్నారు, వంద గ్రాములైనా ఆర్డర్ చేయొచ్చు, కిలో అయినా ఆర్డర్ చేయొచ్చు.
అవును. ఓకే
మనం ఏ ఐటమ్ అయినా సరే కొన్ని ఐటమ్స్ పది గ్రాముల నుంచి స్టార్ట్ అవ్వచ్చు, కొన్ని ఐటమ్స్ యాభై గ్రాముల నుంచి స్టార్ట్ అవ్వచ్చు.
ఓకే. అయితే మన ఇంట్లో దొరికే వస్తువులు హోల్సేల్గా ఒరిజినల్ క్వాలిటీతో ఎటువంటి డస్ట్ కానీ నిలువ ఉండే సరుకులు కానీ లేకుండా జెన్యున్గా కావాలి, మనం మనం పెట్టే ప్రతి రూపాయికి వంద రూపాయలు వసూలు చేసే విధంగా ఐటమ్స్ కావాలి అంటే మీరందరూ తప్పకుండా రావాల్సింది Polisetty Nagaraju kirana and general merchants దగ్గర షాప్ దగ్గర వచ్చేసేయండి. సార్ అడ్రస్ ఒకసారి చెప్తారా?
ఇది వచ్చేసి వన్ టౌన్లో ఉందండి, గుంటూరు టౌన్ వన్ టౌన్లో ఉంది. ఏరియా వచ్చేసి పట్నం బజార్ అంటారు. పట్నం బజార్లో బండల బజార్ అనే ఏరియా అనమాట.
ఓకే, బండల బజార్. మీ షాప్ నెంబర్, నెంబర్స్, నేమ్స్ అని నేను డిస్ప్లే చేస్తాను సార్. వాటికి కాల్ చేసి మీరు రిటర్న్ చేస్తారా? I mean lift చేస్తారా? కొన్ని కొన్ని కంప్లైంట్స్ అనమాట.
ఫస్ట్ అసలు ఫస్ట్ ఫోన్ చేయగానే ఫస్ట్ కాల్లోనే లిఫ్ట్ చేయడం జరుగుతుంది.
ఓకే
ఒకవేళ బిజీగా ఉంటే కనుక మిస్డ్ కాల్ తీసుకొని కాల్ బ్యాక్ చేయడం జరుగుతుంది. నెంబర్ సేవ్ అయి ఉంటేనే కాదు, ఆ అన్నోన్ నెంబర్ అయినా సరే తిరిగి కాల్ బ్యాక్ చేయడం జరిగింది అనమాట.
ఓకే.
బిజినెస్ అనేది ముఖ్యం, బిజినెస్ కోసమే ఉంటాము, బిజినెస్ కోసం చేస్తూ ఉంటాం అనమాట.
ఇక్కడ ఓన్లీ సరుకులే కాకుండా డ్రై ఫ్రూట్స్, అలానే మిల్లెట్స్, ఇంకా ఎన్ని ఇంటికి సంబంధించినవి సంబ ఐటమ్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. లైక్ రైస్తో సహా ఉన్నాయి అన్నమాట అన్ని. ఇక్కడ అంతా మేము ఇక్కడ ఉంది గూడౌన్లో అండి. షాప్ అయితే ఫుల్ బిజీగా ఉంది. అందుకే నేను గూడౌన్లో సార్ నేను రిక్వెస్ట్ చేసి సార్ మీ షాప్ గురించి చెప్పండి, జనాలందరూ తెలియాలి, మేము వాడుకునే వస్తువులన్నీ కూడా కొంచెం బయట కల్తీ జరుగుతున్నాయి, మీ దగ్గర ఐటమ్ బాగుంది అన్నట్లుగా నేను అప్రోచ్ అయ్యాను. గుంటూరు గుంటూరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. మన యొక్క ఫుడ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ హెల్త్కి. అలాంటి ఎంత హెల్దీయెస్ట్ ఫుడ్స్ని హెల్దీ ఐటమ్స్తో ఉండాలి. అలాంటి ఆర్గానిక్గా జెన్యున్గా సార్ దగ్గర ఉన్నాయి. సార్ మన దగ్గర ఇప్పుడు జగరి ఉంది కదా, జగరి బెల్లం ఉంది కదా, అది మన దగ్గర
బెల్లం మా దగ్గర బెల్లం వచ్చేసి ఆరు రకాలు ఉన్నాయి. పావు కిలో శివలింగాలు మాదిరి ఉంటాయి, పావు కిలో కేక్స్ మాదిరి ఉంటాయి, కిలో లింగం మాదిరిగా ఉంటుందన్నమాట. ప్లస్ క్యూబ్స్గా కూడా ఉంటాయి. క్యూబ్స్ బెల్లం వచ్చేసి మనకి ప్రసాదం లాగా పెట్టుకుంటారు, లేదా నీళ్ళల్లో నానేసుకొని తాగుతూ ఉంటారు. బెల్లం కూడా మా దగ్గర ఆరు నుంచి ఎనిమిది రకాలు అవైలబుల్గా ఉంటుంది. పండగ సమయాల్లో, సంక్రాంతి సమయాల్లో అరిసెల కోసం సపరేట్గా మళ్ళీ బెల్లం దాని మీద.
అరిసెల బెల్లం తెప్పిస్తారు. ఎక్కడి నుంచి తెప్పిస్తారు? చాలా క్వాలిటీగా ఉన్నాయి చూస్తుంటేనే.
జీడిపప్పు అనేది మనకి రెండు చోట్ల నుంచి వస్తుంది.
ఓకే
పలాస అనే ఏరియా, శ్రీకాకుళం జిల్లా పలాస నుంచి వస్తాయి. అది ట్వంటీ కేజీ బాక్స్ వస్తాయి, మేము అలా ఫైవ్ కేజీస్ చేసుకుంటాం అనమాట, ఈజీగా ఉంటుంది.
ఓకే ఓకే, ఈజీగా ఉంటానికి.
తర్వాత వేటపాలెం నుంచి వస్తాయి. వేటపాలెం నుంచి వచ్చే ఏమో two fifty grams, five hundred grams pack చేస్తాం.
ఓకే,
ఈ డొమెస్టిక్ పర్పస్ ఉన్న వాళ్ళు ఏమో వేటపాలెం వాడతారు, కమర్షియల్ యూజ్ ఉన్న వాళ్ళు ఏమన్నా పలాస వాడతారు,
పలాస వాడతారు. అంటే ఇంట్లోకి అయితే కనుక వేటపాలెం క్యాషూ నట్స్ వాడతారు, ఫంక్షన్స్కి అలా అయితే ఇవి వాడతారు అని చెప్తున్నారు.
పలాస వాడతారు.
ఓకే, అట్లయితే సార్ దగ్గర మీరు ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ చేసుకునేటప్పుడు ఏమైనా సరుకులు కావాలి అంటే మీరు ప్రయాస పడకుండా, టెన్షన్ పడకుండా క్వాలిటీగా ఉండాలి, మన చేసిన వంట రుచిగా ఉండాలి అంటే ఐటమ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. వంద మంది నుంచి ఐదు వేల వరకు గంటలో వీళ్ళు ప్యాక్ చేసి ఇచ్చేంత సత్తా ఉంది అంటున్నారు. మరి ఆ సత్తాని మనం చూడాలి అంటే మన ఇంట్లో జరిగే ఈవెంట్స్కి తప్పకుండా వీళ్ళకే ఆర్డర్ చేసుకోవాలి, అంతేనంటారు సార్?
అంతేనండి. తర్వాత ఇప్పుడు యాక్చువల్‌గా ఫంక్షన్‌కి చాలా మంది మన దగ్గర సరుకులు తీసుకెళ్తా ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు పట్టీలు కట్టేసుంటారనమాట. వెయ్యి మంది సరుకులు కూడా తీసుకెళ్తారు. ఫంక్షన్ జరిగిన తర్వాత ఏం జరుగుతుందంటే అక్కడ ఎనిమిది వందల మంది అటెండ్ అవుతారు. ఐటెమ్స్ కొన్ని ఐటెమ్స్ ట్వంటీ పర్సెంట్ మిగిలిపోతాయి అన్నమాట.
ఓకే,
మిగిలిపోయిన తర్వాత ఆ ఐటెమ్స్‌ని ఏందంటే కొంతమంది కొన్ని షాపులు ఏందంటే మేము రిటర్న్ తీసుకోమని అంటుంటారు. కానీ మా షాపులో అలా ఉండదండి. ఏదైనా ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఏ ఐటెమ్ మేము ఏదైతే మీకు ఇచ్చామో, సప్లై చేసామో ఆ ఐటెమ్ మిగిలితే గనక మీరు తీసుకొచ్చి మాకు ఇచ్చేస్తే ఆ ఐటెమ్ మేము ఎంతైతే రేట్ వేసామో మీకు అదే రేటు రిటర్న్ తీసేసుకొని మనీ ఇవ్వడం కూడా జరుగుతుందన్నమాట.
అసలు సూపర్ అండి. నేను ఎక్కడా వినలేదు ఇదైతే మాత్రం. సరుకులు తీసుకెళ్ళండి ఇంక మాకు అనవసరం అనే వాళ్ళని చూసాను, కానీ ఫంక్షన్ అయిపోయినాక మన దగ్గర వీళ్ళ దగ్గర తీసుకెళ్ళిన సరుకుల్లో కొంచెం అమౌంట్ ఏమైనా మిగిలితే అవి మన ఇంట్లో యూజ్ అవ్వకపోతే మళ్ళీ వీళ్ళకి ఇచ్చేస్తే రిటర్న్ మనకి మనీ ఇచ్చేస్తారంట. నిజంగా it's great of Polisetty Nagaraju Kirana general and merchants అండి.
opportunity
నిజంగా చెప్తున్నా, చాలా బాగుంది ఇదైతే కనుక. చాలా మంది వేస్ట్ అయిపోతున్నాయి వేస్ట్ అయిపోతున్నాయి అనుకుంటూ ఉంటారు, కానీ ప్రతి రూపాయి కూడా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి అంట. అందుకే ప్రతి రూపాయికి కూడా బాధ్యత తెలిసిన వాళ్ళు కాబట్టి మన రూపాయిని కూడా తన రూపాయిగా భావిస్తున్నారు సార్. అలా అయితే కనుక పదహారు సంవత్సరాల పదహారు సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో మీరు ఎంతో మందిని చూసుంటారు. నన్ను కామెంట్స్ పెడతారు, ఖచ్చితంగా కామెంట్స్ పెడతారు. ఒక మంచి పని చేసేటప్పుడు ఒక పది చెడు మాటలే వస్తాయి ముందు.
వస్తాయి.
ఇంత రీజనబుల్ ప్రైస్లో ఇంత క్వాలిటీ ఐటమ్స్ ఇవ్వడానికి రీజన్ ఏంటి?
యాక్చువల్‌గా ఏంటంటే బిజినెస్ అనేది ఎలా చేసుకోవాలంటే ఒక వ్యక్తి మా దగ్గరకి పది సార్లు రావాలి.
ఓకే,
పది పదులు వంద రూపాయలు రావాలి. ఒకేసారి ఆ వ్యక్తి వచ్చేసి అతన్ని దోచుకుందాం అనే ఆలోచన మా దగ్గర ఉండదన్నమాట. హోల్సేలర్ మైండ్ మైండ్ కూడా అలానే ఉంటుందన్నమాట. ఎక్కువ తక్కువ లాభానికి చేద్దాం, ఎక్కువ క్వాలిటీ ఇద్దాం, దీనివల్ల అతను లాభ పొందుతాడు, దాని ద్వారా మనల్ని గుర్తుంచుకుంటాడు, మళ్ళా మన దగ్గరకు వస్తాడన్న ఉద్దేశంతోనే తక్కువ లాభంతో ఎక్కువ క్వాలిటీ ఇవ్వాలనేది ఉద్దేశంతోనే అది మేము నేర్చుకున్నప్పటి నుంచి ఉంది. అదే దాన్ని కొనసాగిస్తూ ముందుకెళ్తున్నాం.
అవునా, సూపర్ కదా. మంచి బిజినెస్ ట్రిక్ కూడా చెప్పారండి. చాలా మంది ఒక్కసారితోనే వెళ్ళిపోతారు, ఆ ఒక్కసారి అయిపోయిందిలా అనుకుంటారు. కానీ పక్క షాప్కి షాప్లో కొనుక్కొని పక్క షాప్కి వెళ్ళి మీరు ఎంక్వైరీ చేసినా కూడా మన పోలిశెట్టి నాగరాజు కిరాణా జనరల్ మర్చెంట్స్లో ఉన్న రేట్ ఇక్కడ ఎవరు ఇవ్వలేరని అంటున్నారు. అలానే క్వాలిటీ కూడా, మీ రేట్ కాదండి చూడాల్సింది, క్వాలిటీ ఐటమ్, అంతే కదా సార్?
అంతే అంతే క్వాలిటీ చూడాలి.
No compromise in quality అండి మన Polisetty Nagaraju Kirana and general merchants.
చూపిస్తాను రండి.
Okay అండి, రండి రండి. గూడౌన్ కూడా చూసాను. ఆల్రెడీ మనం గూడౌన్లోనే ఉన్నాం, ఇంకా లోపల సొరంగంలా ఉందన్నమాట ఇది. ఇదిగో చూడండి.
ఈ యాక్చువల్గా మనం హోల్సేల్గా బ్యాగ్స్ ఎక్కువ కొంటుంటామండి. చింతపండు కానీ ధనియాలు కానీ ఫైవ్ ఫైవ్ బ్యాగ్స్ అట్లా కొంటా ఉంటాం అనమాట.
ఓకే,
ఇదంతా స్టాక్ ఇక్కడ మెయింటైన్ చేస్తూ ఉంటాము. ఈ స్టాక్ వచ్చిన తర్వాత మనకి ఏ ఐటమ్కి ఆ ఐటమ్ డివిజన్గా బ్యాగ్స్ ఇక్కడ వేసుకోవడం జరిగింది అనమాట. మనకి ఏ ఐటమ్ ప్యాక్ చేయాలనుకున్నప్పుడు అక్కడ ప్యాకింగ్ సెక్షన్ వెహికల్ ఇవన్నీ మనం ప్యాక్ చేస్తూ ఉంటాం.
నాకు డౌట్ వచ్చింది, ఇప్పుడు మీ దగ్గరికే వచ్చింది కొనాలి మా వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ అడిగితే?
యాక్చువల్గా అండి ఏ సరుకులైనా సరే ఏదో షాప్కి మనం వెళ్ళి కొనుక్కోవాల్సిందే, ఎక్కడో చోటికి మనం ఆర్డర్ పెట్టుకోవాల్సిందే.
అవును,
మా దగ్గర రావడానికి కారణం ఏంటంటే మీరు మా దగ్గర తీసుకెళ్ళిన వస్తువులు ఏది బాగు చేసుకునే పని లేకుండా డైరెక్ట్గా యూజ్ చేసేసుకోవచ్చు దానికోసం.
అది నేను చూశాను, అది ఫస్ట్ ఎగ్జాంపుల్. అవును, కరెక్ట్.
ఆ తర్వాత మన ఇళ్ల దగ్గర కానీ బయట కానీ డిపార్ట్మెంట్ స్టోర్స్లో కానీ మాల్స్లో కానీ దాని మీద కూడా మా దగ్గర రేట్లు చాలా తక్కువగా ఉంటాయి.
ఓకే.
ఆ తర్వాత మీకు మేము home delivery ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే కొన్ని కాస్ట్ అనేది మేము తీసుకోవడం జరుగుతుంది.
ఓకే.
ఎందుకంటే మేము రేట్లు తగ్గించి అమ్ముతున్నాం కాబట్టి డెలివరీ అనేది ఆటో వాళ్ళు ఫ్రీగా రారు కాబట్టి ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే.
ఆ తర్వాత మా కా మా చేత ఏదైనా చిన్న పొరపాటు జరిగినా కూడా మళ్ళీ మేమే వచ్చేసి ఎక్స్చేంజ్ చేయడం కానీ ఏదైనా మార్పు చేయడం కానీ జరుగుతుంది.
ఓకే.
మా రేట్లు మీరు కంపేర్ చేసుకున్నప్పుడు తేడా అనేది వేరియేషన్ అనేది ఉంటుంది కాబట్టి మళ్ళీ మళ్ళీ మీరు మా షాప్కి రాండి అని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఓకే, క్వాలిటీలో కాంప్రమైజ్ ఉండదు కాబట్టి మన సార్ చెప్తుంది ఏంటంటే ఫైవ్ బెనిఫిట్స్ చెప్తున్నారండి. ఒకటైతే కనుక మనం శుభ్రం చేసుకునే పని ఉండదు. ఇంకోటి మన బిల్ ఎక్స్ట్రా అవుతుంది. మాల్కి వెళ్ళి మాల్స్కి వెళ్ళి బిల్ బిల్స్ ఎక్స్ట్రా అవుతాయి మనకి, అనుకోకుండా అన్ని కొనేస్తూ ఉంటాం కాబట్టి అది మీ పొదుపు చేసుకోవాలని చెప్తున్నారు. పైసా వసూలు కాదండి, ముందు మీరు రూపాయిని సేవ్ చేసుకోండి అని చెప్తున్నారు డైరెక్ట్గా. థర్డ్ థింగ్ వస్తారు కదా, సార్ వాళ్ళే మనం కనుక ఆర్డర్ని వాట్సాప్ ద్వారా కానీ త్రూ మనం ఫోన్లో చెప్పినా సార్ వాళ్ళే డెలివరీ చేస్తారు మనం విత్ ఛార్జ్తో. ఆ తర్వాత ఫోర్త్ వన్, వీళ్ళ తరపున ఏమైనా పొరపాటు జరిగితే అది మళ్ళీ వీళ్ళే వచ్చి ఎక్స్చేంజ్ చేస్తారు. లైక్ ఏదైనా సరుకు ముప్పై నలభై రకాలు చెప్తాము, దాంట్లో ఒక చిన్న పొరపాటు ఏమైనా జరిగితే కనుక వీళ్ళే వచ్చి ఎక్స్చేంజ్ చేస్తారు అంటున్నారు. సో తప్పకుండా మీలో ఎవరైనా సరే ఇలా హోల్సేల్గా జెన్యున్గా క్వాలిటీ ప్రొడక్ట్స్ ఐటమ్స్ కావాలి, క్వాలిటీలో ఎటువంటి కాంప్రమైజేషన్ కానీ ఐటమ్స్ కనుక కావాలి అంటే తప్పకుండా రావాల్సింది ఎక్కడ తెలుసు కదండి, గుంటూరులో ఉన్న
పట్నం బజార్లో ఉన్న బండల బజార్లో Polisetty Nagaraju kirana and general merchant.
తప్పకుండా రావాలి. సో నేనైతే కనుక సరుకులు తీసుకెళ్ళిపోతున్నాను, మరి మీరు కూడా రావాలని కోరుకునే పట్ల మీ యొక్క అభిప్రాయాల్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Polisetty Nagaraju kirana and general merchants లో షాపింగ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, సరేనా? Thank you, bye.
Bye.
Okay okay sir, thank you.